Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దిన మూల వాక్యము సొలొమోను రాసినటువంటి సామెతలు 14వ అధ్యాయము 20వ వచన భాగాన్ని చదువుకుందాం. దరిద్రుడు తన పొరుగువారికి అసహ్యుడు, ఐశ్వర్యవంతుని ప్రేమించువారు అనేకులు. చూడండి ప్రియులారా, చదివిన లేఖన భాగములో దేవుని వాక్యం ఈ విధంగా తెలియజేస్తుంది. దరిద్రుడు తన పొరుగువానికి అసహ్యుడు, తన పొరుగువానికి అసహ్యుడు. కానీ ఐశ్వర్యవంతుని మాత్రము అనేకులు ప్రేమిస్తారట. ఎందుకంటే వాని దగ్గర వెండి ఉంది, బంగారం ఉంది, ధనము, సిరి సంపదలు, పేరు ప్రఖ్యాతలు అన్నీ ఉన్నాయి కనుక వారిని అందరూ ప్రేమిస్తారు. ఇదే దరిద్రుని దగ్గర ఏమీ లేనటువంటి స్థితి కనుక వాడిని పొరుగువాడు దగ్గరకు తీయడు, బంధువులు దగ్గర తీయరు, ఎవ్వరు కూడా దగ్గరికి తీయరట. సంఘంలో కానీ సమాజంలో కానీ ఎక్కడైనా సరే ఈ దరిద్రులందరూ కూడా అవమానపరచబడుతున్నారు, దరిద్రులందరూ కూడా హేళన చేయబడుతున్నారు. ఈ దరిద్రులు లేని స్థితి అంతా కూడా మనుషుని ఏం చేస్తుందంటే తలదించుకునే పరిస్థితి చేస్తుంది, తలదించుకునే పరిస్థితి చేస్తుంది. ఈ దరిద్రుని యొక్క స్థితి ఏమిటంటే సరైన భోజనం ఉండదు, సరైన వస్త్రధారణ ఉండదు, సరైన విద్యాభ్యాసం ఉండదు, సరి అయినటువంటి ఆర్థిక పరిస్థితులు ఉండవు, వెండి బంగారాలు అసలే ఉండవు, ఉండడానికి గూడు ఉండదు, ఉండడానికి గూడే కాదు, ఇక వానికి బ్రతుకు తెరువే చాలా కష్టంగా ఉంటుంది. తన బ్రతుకు తెరువు నిమిత్తమై ఒకరి మీద ఆధారపడవలసి వస్తుంది. అయితే ఈనేటి ఉదయకాల సమయమందు అలాంటి స్థితిలో ఒకవేళ నువ్వు ఉన్నట్లయితే, దరిద్రుడుగా నువ్వు ఉన్నట్లయితే, నేను వాక్యం సెలవిస్తుంది, ఆ దరిద్రులను లేవనెత్తే దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడని వాక్యం సెలవిస్తుంది. ఆ దరిద్రులను ప్రేమించే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడనే విషయాన్ని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. చూడండి ప్రియులారా, కీర్తనల గ్రంథము 113వ అధ్యాయము 8వ వచనంలో మనం గమనిస్తే వాక్యం ఈ విధంగా రాయబడి ఉంది. ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంట కుప్ప మీద నుండి ఆయన బీదలను పైకెత్తువాడు అని వాక్యం సెలవిస్తుంది. మన ప్రియులారా, నిన్ను పైకెత్తేవారు ఎవరు లేరు, నీ బంధువులు లేరు, నీ స్నేహితులు లేరు, నీ ఇరుగు పొరుగు వారు లేరు, ఎవరు నిన్ను పైకెత్తలేనటువంటి స్థితిలో ఉన్నావు. కానీ ఆ దేవాది దేవుడు నిన్ను ప్రేమించి నీ దారిద్ర్యమును తీసివేసి నిన్ను ధనవంతునిగా చేయుటకు, ఐశ్వర్యవంతునిగా చేయుటకు, ఒక ఉన్నతమైన స్థితిలో నిన్ను నిలబెట్టుటకు ఆయన నీపై ఉన్న తన ప్రేమను వెళ్ళపరుస్తూ, తన ప్రేమను వెళ్ళపరచడమే కాకుండా తన వాక్కు ద్వారా నీతో ఈరోజు మాట్లాడుతున్నాడు. నీ స్థితిని నేను మార్చబోతున్నాను, నా వైపు తిరిగి చూడుము. నీ బ్రతుకును నేను మార్చబోతున్నాను, నీ స్థితిగతులన్నీ మార్చబోతున్నాను, నా వైపు చూడమని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయి. కనుక ప్రియులారా, నేటి ఉదయకాల సమయమందు ఆయన వైపు గనక నువ్వు చూసినట్లయితే నీ బ్రతికే మారిపోతుంది. ఇంతకాలము బంధువుల వైపు చూసావేమో, స్నేహితుల వైపు చూసావేమో, ఇంటి పక్కల వారి వైపు చూసావేమో, ఏదైనా మాకు సహాయం చేస్తారేమోను, మా పరిస్థితి మారుతుందేమో అని నువ్వు మనుషుల వైపు చూసావేమో, నీ పరిస్థితి మారట్లేదు. గనక ఈరోజు దేవునితో మాట్లాడుతున్నాడు. ఆ సృష్టికర్త అయినటువంటి దేవాది దేవుని వైపు చూడు. ఆయన నిన్ను అసహించుకునే దేవుడు కాదు, నిన్ను తృణీకరించే దేవుడు కాదు, నిన్ను ప్రేమించే దేవుడు. ఎవరి ఇంటి ముందుకైనా నువ్వు వెళ్ళావనుకోండి, మళ్ళీ ఏం అడగడానికి వచ్చారో, ఏ సహాయ నిమిత్తమో ఇచ్చారో, ఎందుకు వచ్చారో అని చెప్పి నీ విషయమై లోపల వాళ్ళు సతమతమవుతుంటారు. ఎందుకంటే నీ పరిస్థితి ఆ విధంగా ఉంది. నువ్వు ఒకరింటికి వెళ్ళినా వాళ్ళకి ఇబ్బందే, నువ్వు నీ ఇంటికి వాళ్ళు ఎవరు కూడా రారు. నువ్వు అందరికీ ఇబ్బందిగా ఉన్నటువంటి నీ స్థితిని మార్చడానికి ఈరోజు తన ప్రేమను నీ పట్ల వెల్లడిపరుస్తూ ఉన్నాడు. ఏమిటి ఆ ప్రేమ అంటే, నీ పరిస్థితులను మార్చివేస్తాను, నీ జీవితాన్ని మార్చివేస్తానని తన లేఖనాల ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. చూడండి ప్రియులారా, పెంట కుప్పల మీద పడినటువంటి వారిని, దరిద్రులను ఆయన లేవనెత్తే దేవుడని మనం చూస్తున్నాం. ఇదే మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము, మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయం 8వ వచనంలో కూడా ఒక చక్కటి విషయాన్ని చూస్తాం. చూడండి, ఆ దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టుటకును, మహిమగల సింహాసనము స్వతంత్రింపజేయుటకును వారిని మంటిలో నుండి ఎత్తువాడు ఆయనే, లేమిగల వారిని పెంటకుప్ప మీద నుండి లేవనెత్తువాడు ఆయనే. దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టుటకును, మహిమగల సింహాసనమును స్వతంత్రింపజేయుటకును వారిని మంటిలో నుండి లేవనెత్తువాడు, పెంట కుప్ప మీద నుండి లేవనెత్తువాడును ఆయనే, లేవనెత్తువాడు ఆయనే. ఒకసారి ప్రియులారా, మన పరిశుద్ధ గ్రంథంలో గమనిస్తే వాక్యం ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నది. ఆ సౌలు అనేటువంటి రాజు, సమూయేలు అనేటువంటి ప్రవక్త ఇద్దరు సంభాషణ చేసుకుని మాట్లాడుతున్నటువంటి సందర్భంలో దేవుడు నాకు ఈ విధంగా తెలియజేశాడని సమూయేలు ప్రవక్త మరి సౌలుతో మాట్లాడుతున్నటువంటి సమయంలో ఆయన అంటాడు కదా, నేనెంతటి వాడను, నా గోత్రం ఏ పాటిది, నేనెంతటి వాడు, నా కుటుంబానికి ఏ అర్హత ఉంది, నేను ఆ సింహాసనం మీద కూర్చొని రాజు అవ్వడానికి నాకు అర్హత లేదు అని అంటాడు. అవును ప్రియులారా, నీకు ఈరోజు ఏ అర్హత లేదు, కానీ అధికారుల దగ్గర కూర్చుండే అర్హత, సింహాసనం మీద కూర్చుండే అర్హత, రాజ్య పరిపాలన చేసే అర్హత, సంఘములో సమాజములో గొప్ప ఉన్నతమైన స్థాయినిచ్చేటువంటి అర్హత దేవుణ్ణి కలగజేయబోతూ ఉన్నాడు. పామరులను భూలోకాన్ని తలకిందులుగా చేసేటట్లుగా శక్తి సామర్థ్యమునిచ్చి, ఆయన సన్నిధిని, ఆయన బలమును, ఆయన అభిషేకమునిచ్చి ఏ విధంగా అయితే లేవనెత్తాడో, ఏ విధంగా వారిని నిలబెట్టాడో ఆ విధంగా నిలబెట్టేటువంటి తన ప్రేమ ఈరోజు నీతో మాట్లాడుతున్నది. నీ స్థితిగతులను మార్చివేసే ప్రేమ, నీకున్న దారిద్ర్యమును తీసివేసే ప్రేమ, నీకున్నటువంటి దారిద్ర్య పరిస్థితులను కొట్టివేసి నిలబెట్టేటువంటి ప్రేమ నీతో మాట్లాడుతున్నది. చూడండి ప్రియులారా, దావీదును మనం చూస్తాం. ఇంట్లో చిన్నవాడే. ఈ చిన్నవాడిని ఎవరు కూడా అంతగా ఎక్కువ ప్రేమించలేదు. తల్లిదండ్రులు కానీ కుటుంబం కానీ ఎవరు కూడా అంత గౌరవించలేదు. కానీ అతడు మాత్రము దేవుని యందు నమ్మకము, భయము, భక్తి, విశ్వాసము కలిగి జీవించాడు గనక ఆయన ఊహించని విధముగా, ఎవ్వరు ఊహించని విధముగా, తన ఇంటి వారు కూడా ఊహించని విధముగా పోయి ఎక్కడ కూర్చున్నాడు? సింహాసనం మీద కూర్చున్నాడు. ఒక గొర్రెల కాపరిని తీసుకుని పోయి ఇజ్రాయేలు ప్రజలకు రాజుగా అవ్వడానికి దేవుడు ఉన్నతమైన కృపను చూపించాడు, ఉన్నతమైన స్థాయికి తీసుకుని వెళ్ళాడు. ఈరోజు నువ్వు కూలి పనులు చేసుకోవచ్చు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవచ్చు, చిన్న చిన్న ఉద్యోగం చేసుకోవచ్చు, చిన్న చిన్న చెరువులు చేసుకోవచ్చు, చిన్న చిన్నగా ఏదైనా వ్యవసాయం చేసుకోవచ్చు. కానీ నీ పరిస్థితిని మార్చే దేవుడు, నీ స్థితిగతులను మార్చే దేవుడు, నీ బ్రతుకును మార్చే దేవుడు ఉన్నతమైన స్థాయిలో నిన్ను నిలబెట్టబోతున్నాడు. ఎప్పుడు తెలుసా? నువ్వు నమ్మకముగా ఆయనకు జీవించినప్పుడు, నీవు ఆయన వైపు చూసినప్పుడు నిన్ను ఆయన ఉన్నతమైన స్థాయికి లేవనెత్తే దేవుడు. వాక్యం సెలవిస్తుంది, పెంట కుప్పల మీద పడినటువంటి దీనులను, దరిద్రులను ఆయన లేవనెత్తే దేవుడు, అధికారులతో సమానముగా కూర్చుండబెట్టే దేవుడు, కూర్చుండబెట్టే దేవుడు. మనం మూల వాక్యంలో చదువుకున్నటువంటి మాటలో అందరు మనల్ని చూసి అసహించుకునేవారే, మనల్ని ప్రేమించేవారు ఎవరు లేరు. ఎందుకంటే మనకు ఐశ్వర్యము లేదు, మనకు అందచందాలు లేవు, మనకు ధనము లేదు, విద్య లేదు, ఉన్నతమైనటువంటి డిగ్రీలు లేవు, అందరూ తృణీకరించేవారే. కానీ వాక్యం సెలవిస్తుంది, నిన్ను ఎవ్వరు తృణీకరించినా తృణీకరించని వాడు పైన ఉన్నాడు. ఆ పరమాత్మనటువంటి దేవాది దేవుడు, లోకరక్షకుడైనటువంటి యేసునాథుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఎందుకో తెలుసా? అందరూ నిన్ను తృణీకరించినా ఆయన తృణీకరించకపోవడానికి గల కారణం ఏంటంటే నిన్ను ప్రేమిస్తున్నాడు. నీ కొరకు ఆయన తన రక్తాన్ని ధారపోశాడు. నీ కొరకు తన రక్తాన్ని ధారపోశాడు గనక నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యములు చేయడానికి ఆయన పూనుకొని ఉన్నాడు. నా పిల్లలు ఈ దారిద్ర్యంలో ఉండడానికి వీల్లేదని నీ దారిద్ర్యమునంతా కూడా ఆయన మీదే వేసుకొని తన ఐశ్వర్యమును, తన మహిమైశ్వర్యమును నీకు ఇవ్వడానికి ఆయన సిద్ధపడుతున్నాడని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయి. కనుక ప్రియులారా, నీకున్న స్థితిని బట్టి దేవుని దూషించకు, నీకున్న స్థితిని బట్టి దేవుని దూరం అవ్వకు, నీకున్న స్థితిని బట్టి తలంచుకుంటూ దుఃఖంలో మునిగిపోకు. ఏదో ఒకరోజు దేవుడు నీ జీవితంలో ఖచ్చితంగా కార్యం చేస్తాడు. కనిపెట్టుకొని ప్రార్థన చేయి, కనిపెట్టి కన్నీరు గార్చు, కనిపెట్టి దేవుని సన్నిధిలో గడుపు. నీకున్న శాపమును, నీకున్న దారిద్ర్యమును నజరేయుడైన యేసునామమున ఆయన కొట్టివేయబోతున్నాడు. నువ్వు నమ్మి విశ్వసించినట్లయితే నీ దారిద్ర్యమును తీసివేసే దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడని మర్చిపోకనే విషయాన్ని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయి. చూడండి ప్రియులారా, యోబు గ్రంథము 5వ అధ్యాయము, యోబు గ్రంథము 5వ అధ్యాయము 15వ వచన భాగాన్ని చదువుకుందాం. బలజ్జుల నోటి ఖడ్గబలము నుండి వారి చేతిలో నుండి ఆయన దరిద్రులను రక్షించును. బలాఢ్యుల నోటి ఖడ్గబలము నుండి వారి చేతుల నుండి ఆయన దరిద్రులను రక్షించును, దరిద్రులను రక్షించును. ఈ దరిద్రులైనటువంటి వారు సమాజంలో చులకనగా ఉంటారు గనక సమాజంలో వారికి విలువ, గౌరవం అనేది ఉండదు. కానీ వారి మీద అందరు దాడి చేస్తుంటారు, బలాత్కారము చేస్తూ ఉంటారు. ఎవ్వరు కూడా వారికి ఎలాంటి ప్రేమను కనపరచరు. అంత బలాత్కారం, అంత దాడి వారి మీద జరుగుతుంది. ఎలాంటి దాడులు వారి మీద జరిగినా, ఎలాంటి బలము బలగము వారికి లేకపోయినా, అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, వారి పక్షముగా దేవుడు నిలబడి యుద్ధం చేస్తాడట. వారి పక్షంగా దేవుడు వారిని నిలబడి యుద్ధము చేయడమే కాదు, ఆ పోరాటములో నుంచి వారిని విడిపించి రక్షిస్తాడట, రక్షిస్తాడట. నీకున్న స్థితిని బట్టి నీకు డబ్బు బలం లేకపోవచ్చు, నీకు అండ బలము లేకపోవచ్చు, నీకు బంధువుల బలగము, నీకు స్నేహితుల బలము బలగము ఏమీ లేకపోవచ్చు, కానీ నీ పక్షముగా నిలబడేవాడు గొప్ప దేవుడు. ఎందుకంటే ఆయన ఓటమి ఎరగని వాడు, ఆయన యుద్ధశూరుడైన యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా నీ పక్షముగా నిలబడి నీ పక్షముగా పోరాటము చేసి నీకు విజయాన్ని ఇచ్చే దేవుడు. నీ మీదికి 100 మంది వచ్చినా నువ్వు భయపడకు, నీ మీదికి ఎంతమంది దండెత్తొచ్చినా భయపడకు, నీ పరిస్థితులను చూసుకొని కృంగిపోకు, దిగులు పడకు. ఆయన నిన్ను ఖచ్చితంగా లేవనెత్తుతాడు. నమ్మి విశ్వసించి ఆయన సన్నిధానంలో విశ్వాసిగా ప్రార్థన పరుడుగా నువ్వు కొనసాగినట్లయితే ఆయన ఖచ్చితంగా ఏదో ఒక దినమున మాట ఇచ్చిన దేవుడు మాట తప్పకుండా లేవనెత్తుతాడు, నిన్ను నిలబెడతాడు, నీ పరిస్థితులన్నిటినీ మార్చివేస్తాడు. అటువంటి భాగ్యము, కృప నీకు, నీ కుటుంబానికి, మన జీవితాలకు దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, మహోన్నతుడా, పెంట కుప్పల మీద పడిన దీనులను దరిద్రులను లేవనెత్తు వాడవు గనుకనైనా మా దీన దరిద్ర దౌర్భాగ్యమైన పరిస్థితి నుంచి విడిపించి లేవనెత్తి నేను మహిమ కొరకు నిలబెట్టుకుని వాడుకొని మహిమను పొందుకొనమని, ఈ వర్తమానం మాకు ఆశీర్వాదకరంగా మార్చమని యేసునామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.